యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ 2024 నవంబర్ 26వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము సామెతలు గ్రంథము 10వ అధ్యాయము 22వ వచనము. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. ఆమెన్. సర్వోన్నతమైన దేవుడు గొప్ప కృపగలవాడు. మనకి ఏది అవసరమో ఆ అవసరతలలో ఆదుకొని సంరక్షించేవాడు. ఆయన నీతిమంతులను తన మార్గములలో పయనింపజేసి వారిని ఆశీర్వదించి సురక్షితమైన ప్రదేశమునకు నడుపువాడు. ఉన్నతమైన స్థలములలో అందరికీ ప్రభువైన సర్వోన్నతుడైన తండ్రిగా మన మార్గములను సరళము చేసేవాడు. మన దైనందిన జీవితంలో ఎన్నో ఒత్తిడులు, అలజడులు ఉన్నా ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేయక స్తుతించుచు ఆరాధించు వారముగా ఉంటే ఎన్నో ఆశీర్వాదములు, దీవెనలతో నింపువాడు. ఆయన ఇచ్చిన ఆశీర్వాదము తరగనిది, దొంగిలించబడని గొప్ప ధననిధి. అందుకే ఆ ఆశీర్వాదము నరుల కష్టము చేత ఎక్కువ కాదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. దొంగిలించేది, పరుల పాలయ్యే ఐశ్వర్యం కంటే దేవుని పేరిట వచ్చే ఐశ్వర్యము ఎన్నటెన్నటికీ తరగదు. తరతరములకు, పిల్ల పిల్లల తరములకు ఆశీర్వాదము కొనసాగుతుంది. అది ఎంతగానంటే ప్రపంచంలో ఉన్నత స్థానంలో, ఉన్నత ప్రదేశములలో అత్యధికులైన వారు ఆయన ప్రజలే కదా. ఆ వరుసలో నిలిపి ఐశ్వర్యవంతులుగా ఉన్నతమైన స్థానంలో నిలువబెట్టి పోషించువాడు, సంరక్షించేవాడు, దీవించేవాడు, ఆశీర్వదించువాడు. కావున నిరంతరము ఆయనను ఆరాధిస్తూ, ధ్యానిస్తూ, స్తుతిస్తూ ఆయన ఇచ్చే ఆశీర్వాదములు అందుకునే ధన్యతను పొందుదముగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. అందరికీ మరనాత.